Anantapuram జిల్లా గుత్తి మండలంలోని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి వారి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం గుంతకల్ నియోజకవర్గంలోనే గుత్తిపట్టణంలో రచ్చబండ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు గుంతకల్ నియోజకవర్గం గుత్తిపట్టణం నందు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, జిల్లా ఎన్నికల అబ్జర్వర్ తిప్పేస్వామి, గుంతకల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త వై వెంకటరామరెడ్డి గుత్తి పట్టణంలో రచ్చబండ కార్యక్రమానికి హాజరై అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి రచ్చబండ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణకు శ్రీకారం చుట్టడం జరిగిందని, ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి ప్రజలలో చైతన్యం తెచ్చే విధంగా తీసుకువెళ్లాలని, ప్రతి నియోజకవర్గంలో 50 నుండి 60 వేల వరకు సంతకాలు సేకరించాలని, అనంతరం రాష్ట్రంలో కోటి సంతకాలు పూర్తయిన తర్వాత మన రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, నియోజకవర్గ సమన్వయకర్తలతో కలిసి గవర్నర్ సమర్పించడం జరుగుతుందని తెలియజేశారు.
ఖర్చు పెట్టి ఇవన్నీ చేసింది వాస్తవమా కాదు. మిగతా 10 మెడికల్ కాలేజీలో కూడా స్థలాన్ని ఇచ్చేసాం, బిల్డింగ్లు కూడా టెండర్లు పిలిచాం. బాబు ఫోన్ ఆఫ్ చేయండి, జరిగింది. 30% నుంచి 70% వరకు కూడా బిల్డింగ్లు కూడా పూర్తయ్యాయి. పెనుగొండనే మన జిల్లాలోనే పెను సమాయిక మన జిల్లాలోనే పెనుగొండలోనే మీరు అందరూ కూడా చూశారు. ఇలా తయారైపోయినటువన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అతనికి మామూలుగా కూడా అలవాటు అనమాట. అతను ఎప్పుడు ధనవంతులు దిక్కే అందరూ కూడా మెడికల్ కాలేజ్ చదవాలి. అంతేకాకుండా మెడికల్ కాలేజ్ ఒకరు చదవాలంటే ప్రైవేట్ దగ్గర 1.5 కోటి రూపాయలు డొనేషన్లో కూడా ఇవ్వాలి. అందుకోసమే తన మిత్రులకు, తన పార్టీ వారికి, తన బంధువులకు, తనకు అన్నీ కూడా 10 మెడికల్ కాలేజ్ తీసుకోవడానికి PPP విధానం, ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా కూడా చేయడానికి కూడా ఒక జీవో కూడా తీసుకొని రావడం జరిగింది. ఇది కనుక వస్తే ఒక ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ వస్తే దానికి అటాచ్డ్గా super speciality hospital. Super speciality hospital అంటే మీకు కూడా తెలుసు, అనంతపురంలో ప్రారంభం చేశారు. దాన్ని మీరు అడుగుతారు, మాకు జనరల్ హాస్పిటల్ వద్దు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మమ్మల్ని అడ్మిట్ చేయి, మా ఇంట్లో మా నాన్నకు బాగాలేదో, భార్యకు బాగాలేదో, ఇంకోరికి బాగాలేదో అని చెప్పేసి మీరు అడుగుతూ ఉంటారు. అటువంటి హాస్పిటల్ అటాచ్డ్గా వస్తుంది. అదే ప్రైవేట్ పరమైతే ఆ హాస్పిటల్ కూడా ప్రైవేట్ పరమైతుంది. వైద్యం కొనుక్కోవాలి, లక్షలకు ఈరోజు పెట్టినా కూడా కాదు. ఈరోజు అంతేకాకుండా ప్రైవేట్ పరం చేస్తే డొనేషన్ కూడా కట్టలేదు.
కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నష్టపోతారు. కరోనా మీరందరూ చూశారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ప్రపంచాన్ని వణికించేది. కరోనా 2 మార్లు వస్తే ఎవరు కానీ ప్రైవేట్ నర్సింగ్ హోంలో ఏ డాక్టర్ కూడా మాకు కూడా ప్రాణం ముఖ్యం, ఈ ప్రాణాన్ని కరోనా పేషెంట్లు చేర్చుకుంటే మాకు కరోనా వస్తే మేము చనిపోతామని చెప్పి ప్రైవేట్ నర్సింగ్ హోమ్లు అన్ని కూడా మూసివేసిన విధానం జరుగుతున్న మతికి చేసుకోండి అంటున్నాం. ఆ రోజు ట్రీట్మెంట్ ఇచ్చింది ప్రభుత్వ హాస్పిటల్లోనే, ప్రభుత్వ డాక్టర్లు కాబట్టి, ప్రభుత్వం గట్టిగా ఒత్తిడి చేసింది కాబట్టి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకోసమే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు ఉండాలి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే హాస్పిటల్స్ ఉండాలి. ఈ రోజు ఈ జిల్లాని తీసుకున్నాం ఉదాహరణకు, ఈ జిల్లాలో ప్రైవేట్ నర్సింగ్ హోమ్ల జిల్లాలో ఉండేటివన్నీ కూడా ఏ 10,000 మంది ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రభుత్వ మెడికల్ కాలేజ్, ప్రభుత్వ హాస్పిటల్లో.
ప్రియతమ నేత, రాష్ట్ర అధ్యక్షుల గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు వినపడుతుంది అందరికీ. గారు మన నా సోదరులు కళ్యాణదుర్గం తిప్పేస్వామి అనే ఈయనను మనకు అబ్జర్వర్గా నియమించడం జరిగింది. జిల్లా పార్లమెంట్ అబ్జర్వర్ కూడా రావాల్సి ఉండింది. వర్షాలు చాలా ఎక్కువ ఉన్నాయి కొన్ని, ఆ కారణంగా ఆయన వస్తానని చెప్పి రాలేకపోయినందుకు ఆయన తరఫున నా తరఫున మీకు అందరికీ కూడా మరి ఈరోజు అధికారంలో ఉన్న ఈ చంద్రబాబు ప్రభుత్వం ఎంతో రకాలుగా మనల్ని దుర్గతికి వస్తా ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అభివృద్ధి అంటే వాళ్ళ దృష్టిలో దోచుకోవడం, దాచుకోవడం తప్ప వేరేది కాదని, ఆ యొక్క దాచుకోవడము, దోచుకోవడము, దాచుకోవడం అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదనే బాధ వాళ్ళని పీడిస్తా ఉన్నట్టుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడో చూసినా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తున్నది వాళ్ళు లక్షల లక్షల రూపాయలు ఈరోజు లక్షలేమి కోట్లాది రూపాయలు వాళ్ళ జేబుల్లో పోతున్న విషయం మనందరికీ తెలిసింది. దోచుకుంటున్నది వాళ్ళు, వాళ్ళ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ దాఖలు. ఒకసారి మనల్ని మనం ప్రశ్నిస్తే మనకే అర్థమవుతుంది. దొంగ ఏ విధంగా దొంగతనం చేస్తారు, ఎప్పుడు ఉంటారు, పట్టుబడతారు. తెలుగుదేశం టీడీపీ అంటేనే తెలుగు దొంగల పార్టీ. అది తెలుగు ప్రజలను దోచుకునే పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీ అని మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నా అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, కనీసం రోడ్డు కూడా వేసే పరిస్థితిలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేదు. కేవలం సంక్షేమం పేరు చెప్పి దోచుకున్నారే తప్ప మరి ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదని మరి వారు ఈరోజు చెప్తా ఉన్నారు. నేను ఈరోజు ఇదేదో మన పార్టీ, మన పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే మన కార్యకర్తలకు, స్టేజీ పైన ఉన్న మన అనంతపురం జిల్లా అధ్యక్షుడైన మన వెంకటరమణ అన్న గారికి, అలాగే మన పార్లమెంటు గుంతకల్లో వెంకటరమణ అన్న గారికి, స్టేజీ పైన ఉన్న నాయకులందరికీ, పెద్దలందరికీ కూడా, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అని చేసేటట్టు ఉంది. ఇది మనమంతా కూడా ఈరోజు ఏమనుకున్నాము, ఈరోజు మన ప్రైవేట్ గవర్నమెంట్ పిల్లలంతా గవర్నమెంట్ కాలేజీ కావాలి మనం అనుకుంటే ఆయన వచ్చేసి అన్ని ప్రైవేట్ చేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ కాలేజీలో చదివి, గవర్నమెంట్ స్కూల్లో చదివి ప్రతి ఒక్క పిల్లలు కూడా ఎంతో బాగా పైకి వచ్చారు. కానీ పేద పిల్లలంతా ఎలా చదువుతారు? పేద పిల్లలు ఎక్కడ వల్ల మనం ఉన్న వాళ్ళైతే ఏదో పెద్ద పెద్ద చదువులు పెద్ద పెద్ద కాలేజీలో చదివిస్తారు. ఈ పేద పిల్లలు కూడా కోసం మన జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఈ పథకాన్ని ఇది ప్రైవేట్గా చేస్తామంటే మనకు ఎంత పేద వాళ్ళంతా ఎక్కడ వాళ్ళని ఆలోచించిన వాళ్ళు ఏం చేయాలనుకున్నారు, ప్రభుత్వాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకున్నారు, అమ్మేస్తారు లాస్ట్కి అనే ఉద్దేశమైన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఆలోచిస్తున్నాము. మనమంతా ఒక కుటుంబంగా ఉండి ఈ పోరాటాన్ని ఎలాగైనా సాధించి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఈ టీడీపీ ప్రభుత్వం మాత్రం ముందుకు పోతా అంటే మళ్ళీ ఏమైతుందో ప్రభుత్వం అనేది మనకు ఒక ఆలోచనలో ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జగనన్న సైనికులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
తన బంధువర్గాలకి తనకు అవన్నీ కూడా 10 మెడికల్ కాలేజ్ కూడా కేటాయించుకొని ఒక పెద్ద దోపిడీ విధానికి, అలాగే హాస్పిటల్ కూడా ప్రైవేట్ పరం చేస్తూ పెద్ద దోపిడీకి కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా తెరలేపారు. దానికి శ్రీకారం చుట్టారు కాబట్టి దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక ప్రజా ఉద్యమం అనేది కూడా తీసుకొని పోతారు. అదేకాక ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేది కూడా క్షీణించాలి. ఎక్కడ శాంతి భద్రతలు రాష్ట్రంలో ఏ మూల చూసినా, ఏ జిల్లాలో చూసినా కూడా హత్యలు, దాడులు, మానభంగాలు, అత్యాచారాలు, భూ ఆక్రమణలు ఇవి తప్ప మరొకటి ఎక్కడగానే లేకుండా పోయినాయి.
దయచేసి
ఎక్కడికైనా ఈరోజు పోలీసు వారంటే కూడా భయం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అనేది కూడా పోలీసు వారు కూడా అమలు పరచడం లేదు. పోలీసులు కేవలం లోకేష్ గారి ఆధ్వర్యంలో ఉండే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు కాబట్టి ఇంత వస్టుగా కూడా శాంతి భద్రతలు కూడా క్షీణించాయి కూడా. అంతెందుకు ఇక్కడ ఈ గుంతకల్లోనే గుంతకల్ శాసనసభ్యులు కూడా గతంలో కూడా కొంతమందిని కావాలంటే రైలు పట్టాల పైన కూడా అవసరం ఉంటే కూడా చేస్తానని చెప్పేసి పాత్రికలు చేస్తామని చెప్పడం, అలాగే ఎవరైనా కానీ స్థానిక ఎన్నికల్లో అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్షం అనేది లేకుండా వైఎస్ఆర్ తెలుగుదేశంలో చేరకపోతే వారికి ఏ గతి పడుతుందో అని చెప్పి బెదిరించినా కూడా ఎక్కడ కానీ పోలీసుల యొక్క స్పందన కూడా లేదు.
రంగస్వామి, ఇవన్నీ సంఘాలు హ్యాండ్ ఓవర్ చేసుకొని రూరల్కి సపరేటు, దీనికి తీసుకొని డివైడ్ చేస్తాం.
అలాగే అనంతపురం లాంటి జిల్లా కేంద్రంలో కూడా ఆ శాసనసభ్యుడు ఆ అనుచరులు కూడా ఎవరైనా కానీ దోపిడీ భూ ఆక్రమణ చేస్తే పోలీస్ స్టేషన్ తీసుకొని పోతే విచారిస్తున్నా కూడా శాసనసభ్యుడు అనుచరులు కూడా పోయి దౌర్జన్యంగా కూడా వారిని బయటకు తీసుకొచ్చిన వైనాన్ని కూడా ఈరోజు జిల్లాలో కూడా చేస్తుంది.
వార్డు ప్రతి గ్రామం నుంచి 300, 300 మినిమం ప్రతి గ్రామం నుంచి, ప్రతి వార్డు నుంచి 300.
అంతెందుకు ఈరోజు నిన్న కూడా చూస్తాం, ఒక శాసనసభ్యుడిగా మొన్నటి వరకు పనిచేసిన వారికి కూడా నియోజకవర్గంలోనే ఫ్రీగా తిరగలేని పరిస్థితి పోలీసు వారు సుప్రీంకోర్టు చెప్పినా కూడా పోలీసు వారు అనేది కూడా అనుమతించలేదు, చేయలేదంటే శాంతి భద్రతలు ఏ రకంగా క్షీణించాయి ఈ జిల్లాలో కూడా అర్థం చేసుకోవాలని చెప్తుంది.